Praise the Lord. We wish you a happy new year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు Little Flock Ministries తరపున Deevena Ground Gangavaram నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ సంతోష శుభవేళలో గతించిన రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభు మన కాచి కాపాడి నడిపించి పోషించిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం పన్నెండు నెలలు మనలను దేవుడు కాచి కాపాడి కనికరించుటకు ఆయన వాగ్దానం విని నమ్మి ఆ ప్రకారంగా జీవించటకు ఇష్టపడదామా?
స్తోత్రం.
పరిశుద్ధ గ్రంథం నూట ఇరవై ఆరవ కీర్తన భాగములో కృపాసత్య సంపూర్ణుడైన దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్ముదాం, విందాం. ఆ ప్రకారంగా జీవించడానికి మన విశ్వాస యాత్రను కొనసాగించుకుంటాకు స్థిరపడదామా? విని మరింత బలపడదామా? నూట ఇరవై ఆరవ కీర్తన ఆరో వచనం, పిడికెడు విత్తనములు చేత పట్టుకుని విత్తుతూ సంతోష గానములతో పనల మోసుకొని పోదము రండి. అట్టి కృప వినుచున్న మీ జీవితంలో ప్రయోజనకరముగా జరుగునుగాక.
ఆమేన్.
ప్రాముఖ్యమైన విషయం, ప్రతిదినం విశ్వాసముతో దేవుని వాక్యమైన విత్తనం హృదయములోనికి చేరనివ్వండి. మీరు సజీవులుగా, సర్వాధికారి దేవుని పిల్లలుగా, లోకములో వెలుగు సంబంధాలుగా నిలుచుటకు దేవుడు కృప దయచేస్తాడు. రెండవదిగా మీరు చూస్తే ప్రార్థన అనే విశ్వాసముతో ప్రతి అంశాన్ని ప్రార్థన చేస్తూ పొలములో విత్తనము చల్లిన నీ యొక్క వ్యవసాయం అంతటిలో దేవుడు ఆయన కృప ద్వారా నీ వేసే విత్తనం ఫలించి ముప్పదంతులుగా, అరువుదంతులుగా, నూరంతులుగా ఫలించి కోత కోసి పనల మోసుకుని తెచ్చి గాదుల్లో నింపుకుని నీవు నీ పిల్లలు పాతగెళ్ళిన ధాన్యం తిని సంతోషముగా ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా మీరు తింటూ అనేక మంది పరదేశాలకు ఆతిథ్యం ఇచ్చేవారుగా దేవుడు మిమ్మలను చేసుదురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అలాగే మీ ఇంట్లో ఉన్న పిల్లలు, యవనస్తులు, ఎల్కేజీ యూకేజీ మొదలుకొని ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంకా పీజీ చదువుతున్న పిల్లలందరూ కూడా విశ్వాసముతో వారి స్టడీ విత్తనం వేస్తున్నట్టుగా రాస్తున్న ప్రతి ఎగ్జాములో వాళ్ళ స్టడీలో దేవుని హస్తము తోడుగా ఉండి ఉన్నతమైన రాష్ట్రము అంతటిలో ఫస్ట్ క్లాస్ సంపాదించుటకు దేవుని హస్తం వారికి తోడుగా ఉంచునుగాక.
ఆమేన్.
వ్యాపారం ఫలించాలి, ఉద్యోగంలో ఫలించి ప్రమోషన్లో వృద్ధి చెందాలి.
ఆమేన్. ఆమేన్.
మీరు చేస్తున్న ఇండస్ట్రీల వర్కులు, మీ ఫ్యాక్టరీలు వృద్ధి కావాలి, కాంట్రాక్ట్స్ అందరూ వృద్ధి చెందాలి.
ఆమేన్. ఆమేన్.
ఇటు వ్యవసాయం, పశువుల మందలు, అటు ఎడ్యుకేషన్, అటు వ్యాపార వ్యవస్థ, ఇటు రాజకీయ నాయకులు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మన నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర వైర్యులు మంత్రి గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, భారతదేశ ప్రధానమంత్రి అందరూ వర్ధిల్లాలని ఈ Deevena Ground నుంచి, క్యాంపస్ నుంచి ఈ శుభాలు పలుకుతూ నమ్ముతున్న మీ జీవితంలో కూడా మీరు మీ కుటుంబం ప్రార్థనాపూర్వకంగా విశ్వాసయాత్రలో ఈ శుభాలు వింటున్న మీ జీవితానికి శుభసూచకమైన ఆనంద సంతోషాలు మీతో కలసి వచ్చునుగాక.
ఆమేన్. Amen.
చాలా సంతోషిస్తున్నారా? నిన్న మొన్నటి వరకు happy happy Christmas, merry merry Christmas అన్నారు. ఈరోజు happy న్యూ ఇయర్ అంటున్నారు. అంటే ముగింపులో సంతోషం ఉంది, ప్రయాణంలో సంతోషం ఉంది. మీ జీవితంలో ఈ సంతోషం ఇంకా అధికము కావాలని మీరు ఆశిస్తే ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారి సన్నిధిలో రండి. ఏ ఒకటో తారీఖు ఏడో తారీఖు వరకు శ్రేష్టమైన పగలంతా ఉపవాసం ఉంటున్నాం. ఏడవ దినము తైలాభిషేక ఆరాధన, దేవుని సేవకులు, సేవకురాండ్లు ప్రార్థనా పరులు ఉపవాసం ఉండి తైలముతో అభిషేకించి ఏడు అనగా ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా మీరు వృద్ధి చెంది నా గిన్నె నిండి పొర్లుచున్నది.
Amen.
నా పనులను సమృద్ధిగా దేవుడిస్తా ఉన్నాడు.
Amen.
నా కొట్లను దేవుడు దీవిస్తా ఉన్నాడు.
Amen.
నా గిన్నె నా గిన్నె నా పిండి పిసుకతోటి వర్ధిల్లటానికి దేవుడు కృపదాయి చేస్తున్నాడు అని నమ్ముతున్న మీ జీవితంలో నమ్మదగిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు ఇగో నిన్నును నీ పొలములు ఆశీర్వదిస్తున్నాడు.
స్తోత్రం. ఆమేన్.
ఆమోసు పశువుల మందను ఆశీర్వదించిన దేవుడు నిన్నును ఈరోజు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. సమస్త సంపదలో కృపలో వర్ధిల్లుతూ ప్రార్థన, బైబిల్ స్టడీ, సహవాసంలో మరింత వర్ధిల్లుతూ ఆత్మీయంగా శారీరక వర్ధిల్లాలని మనస్సా వాచ రెండు చేతులు చాపి సియోను నుండి యెహోవా మిమ్మలను మీ పిల్లల పిల్లలను ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.